దాదా ముగ్గి ముగ్గి బే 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 కొంచెం బాగా బేపో బేపో. చూడండి ఫ్రెండ్స్, నేను చూస్తుంటే చూడండి ఫ్రెండ్స్, నేను చూస్తుంటే కొన్ని నేను లేనప్పుడు అవి ఒకటి వేసుకుంటుంది నుగ్గు. బే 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 పోయి పోయి. అదేమైనా బాంబు ఆట ఉరుకుతున్నావు? సరే కానీ పో, బేసుకోపో బేసుకోపో.
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అందరికి వచ్చేసి హ్యాపీ సండే, తర్వాత వచ్చేసి హ్యాపీ ఈస్టర్ డే. సో ఏంటంటే కొంతమంది ఇలా చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది సండే చేసుకునే వాళ్ళు ఉంటారు. మళ్ళీ వచ్చేసి అందరికి ఇప్పుడు మా ఊర్లో వచ్చేసి వారం
మా ఊరు ఏంటంటే ఇప్పుడు నేను ఉదయాన్నే పాలు పోయడానికి వెళ్ళా ఫ్రెండ్స్. అక్కడ ఏంటంటే వాళ్ళందరూ రంగులు చల్లుకొని ఎంజాయ్ చేస్తున్నారు. సో యాక్చువల్లీ మనకు తెలియదు కదా, మనం తెలియదు తెలియదని చెప్తాంలేండి. సో వాళ్ళు ఏంటంటే శుక్రవారం అనుకుంటా ఈస్టర్ అంటే అయిపోయింది కదా. సో ఆ రోజు నుంచి మూడో రోజు వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారంట. సో వాళ్ళందరూ ఏంటంటే రంగులు అన్నీ బాగా
ఉదయం నేను కూడా చూసాను ఫ్రెండ్స్, చాలా మంది మేమేంటంటే ఉగాదికి రంగులు వేసుకుంటాం కదా, వాళ్ళు వచ్చేసి ఈ రోజు ఏందో చాలా మంది
క్రిస్టియన్స్ అందరూ ఏంటంటే ఈరోజు వాళ్ళకు ఆ విధంగా చేసుకుంటారంట.
రంగులు పొడితే అంతా నిండిపోయి కలర్స్తో ఉన్నారు. ఏంటో ఈరోజు ఏం స్పెషల్ అనుకున్నాను నేను కూడా.
సో అందుకోసమే మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ ఈస్టర్ డే అండి. ప్రతి ఒక్కరు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలని, బాగా హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. సో దాంతో ఏంటంటే మనం మనకు వచ్చిన పద్ధతులు ఏంటంటే మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇండ్లు నీట్గా పెడతాం. సో అలాగే సుబ్బు అన్ని బండలు నీట్గా కడిగేసి తుడిచేసి పెట్టింది.
అంటే యాక్చువల్గా నాకు తెలీదు ఈరోజు సండే కదా. మామూలుగా అయితే సండే శనివారం, మంగళవారం, శనివారం, ఆదివారం నేను బండలు చేసి ఇంట్లో బాగా చేసుకుంటాను అనమాట. ఏంటంటే ఆదివారం వచ్చేసి మా ఇంటి దేవతకు అనమాట. ఇంకా శనివారం అంటావా, నేను యాక్చువల్గా అయితే శనివారం ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించుకుంటా, మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని అనమాట. సో ఏంటంటే ఈ మూడు రోజులు చేసుకుంటా అనమాట. ఇంకా వచ్చేసి ఏంటంటే అది కాకుండా మా సైడ్ ఇప్పుడు వారాలు జరుగుతున్నాయి. శనివారం ఏంటంటే పామ్లెట్ అంటే నరసింహస్వామి పామ్లెట్ అయ్యి కానీ అడవిలో ఉంటాడు అనమాట, అక్కడికి వెళ్తారు. సో ఏంటంటే ఆదివారం ఆదివారం అలా జరుగుతుంది. శనివారం వెళ్తారు, ఆదివారం చేసుకొని వచ్చేస్తారు అనమాట. సో మనకు వారాలు తెలు
ఏంది వా అమ్మ మీ అమ్మ వా ఎవరు ఇప్పుడు ఎవరే ఉన్నారు మిమ్మని
కానీ ఎంట పడుతుంది, ఎప్పుడు చేసుకుని తినాలా?
తినాలా?
లేకపోతే పొద్దు నుంచి అట్నే ఉన్నాం, టైం పది అవుతుంది.
సరే పాప నుగ్గించు పంగ లాస్ట్. ఏంది మే పొట్ట చూపిస్తున్నావు, పొట్ట ముఖమా పొట్ట ముఖమా? వీడియోలు అంటే ఇంక సెల్లు దొరికినప్పుడు వీడియోలు నీకు.
ఎప్పుడు పదికి
సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా నేను చేసిన కొయిటాకు అంతా మొలక వచ్చింది. సో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చల్లింది మాత్రం సుబ్బు గారు చల్లారు.
వేసిండు. అక్కడ గింజలు పడలేదులే.
ఏమా ఇక్కడ అంతా చల్లింది సుబ్బు గారు అనమాట. అక్కడ చల్లింది నా కొడుకు కూతురు చల్లారు. చూడండి ఎంత సిక్కేం మలిసిందో.
ఏదైనా కల్మషం లేని పిల్లలు కదా, అట్లా వస్తాయి.
ఇక్కడ ఎంత కలవశం ఉందో మళ్ళీ.
అక్కడ ఇంకా రాలేదే తిక్కయ్యా.
ఓహో కవర్ ఎచ్చరావులే. చాలా వాళ్ళు కూడా అది ఈస్టర్ అని చర్చికి వచ్చినట్టున్నారు.
మా ఊర్లో అందరు చర్చికి పోతారు ఫ్రెండ్స్.
మళ్ళీ నువ్వు ఎప్పుడు పోతావు?
నేను పోను గుడి చర్చికి పోతేనేనా పోనీలే, నేను చర్చికి పోను. చర్చికి పోయిన వాళ్ళని పిలుచుకొచ్చి నా కాడ పెట్టి రెండు పాటలు పాడమను.
నువ్వే బాగా
నేను చర్చికి పోను కానీ పాటలు పాడతా.
అంటే ఎప్పుడో పోయినట్టున్నావు
ఎప్పుడో చిన్నప్పుడు పోయినా.
నువ్వు. నుగ్గేపమ్మా, నుగ్గేపోయి భయవ్ అమ్మ ఉందా? నువ్వు బాగా నేర్చుకుంటున్నావు అప్పుడే అమ్మ ఉందని. పోయి బెయ్యాలి అమ్మమ్మ, నువ్వు నువ్వే.
మల్లెపూల పల్లకి మందార పల్లకి అని పాట పాడాలి నువ్వు.
తీసుకో నుగ్గు పొడి తీసుకుని నుగ్గేయి, నుగ్గు పొడి తీసుకుని నుగ్గేయి. ఏచండి ఫ్రెండ్స్ శుద్ధ పూజల ముగ్గు రెడీగా ఉండాలి. ఎవరో ఒకరు శుద్ధ పూజలో ఖుషి అనాల.
కాన్సి వీడు వేసుకొని ఆడ ఉండే టైం వేసుకొని ఇంటికి రావచ్చు. ఏదో ఒకటి అబ్బా శుద్రపూజల ముగ్గులో శాతబడి ముగ్గులో ఏంది ముగ్గు పిండి సరిగా పడాల్సి నేను ముగ్గొచ్చా. కాలు వణుకుతాయి, ఆకలి అవుతుంది.
కాళ్ళు ఒలికితే ఆకలి అయినట్టు చూడండి. అది నా బిడ్డ ఊరికి అట్ట కాలు తట్టనే ఎచ్చాదనుకుంటా కదమ్మా. ఏందిమా దాముగాని మీద యుద్ధం చేసి మరీ తీసుకుంది ఫ్రెండ్స్ ఆ డ్రెస్. అసమ్మా
నా నుగ్గు అందరికి నచ్చుతుంది, నీకు తప్ప.
ఓం భీం బగర బాగోదరి ఆకర్ష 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 అన్నట్టుంది
ఎప్పుడో నాన్న సిగ్గుపెట్టుండదే
కదమ్మా. అట్టుంది కదా యాది నీకు అన్నీ నీకేనా? సో మొత్తానికైతే మీరు నుగ్గు సాతి ఏంది బా మీ ఎక్క పేరు వచ్చింది.
వస్తుంది నీకు, ఎందుకంటే మంచి వాళ్ళు.
సో మొత్తానికి మా సుబ్బుగిన వేసిన గీన మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్లు అయితే చెప్పండి ఖచ్చితంగా.
ఏది ఎవరిది మా నుగ్గు? అసమా నుగ్గు ఎవరిది? నుగ్గు ఎవరిది? నాది, నాది, నాదదే. కుక్క నీదే? నీదేలే కుక్క.
ఎమ్మికి పేడ కొట్టాలరా
బాగా మాట్లాడేది.
చర్చి పో.
మే విడి తెచ్చినా.
ఏం చేస్తారు స్పెషల్ ఆడ?
అవులే, ఇప్పుడు బాగా నీట్గా వాటి విడి తీసుకుని ఇచ్చావులే. సర్లే కానీ చర్చకు వచ్చినావు అప్పుడే.
ఏంది మే టిఫిన్ పెట్టలేడా?
ఏ ఏం పెట్టినారు మే?
ఆ టిఫిన్ పెట్టలే,
ఆడ ఏందో చేస్తాండ్రు వచ్చి.
దోశ కట్టుకొచ్చుకున్నారే.
మాకే మాకేనా మే?
ఏంది దోసిన నీకెంటికి పెడతాం, మేము తింటాం.
మాకు కొంచెం చేయొచ్చు కదా మే. అయినా నువ్వు పండగ చేసుకున్న దానికి పండగ పూట మాకు అందరూ పెట్టాల్సింది పోయేది, మేము ఒక్కదాన్ని తీసుకొస్తున్నావు.
లేట్ అయితే చేసుకునే
ఇంత అది కాదు, ఇంతకేం చేస్తున్నావు మే?
మేము సందాలు వేసుకుంటారులే కన్నా
పెద్దదే చిన్నదే నడిపేదే?
ఈడ కాదు మే, ఆడంట చర్చి కాడ వండుతారంట వంటలు.
ఆమె ఇంతకేంది పెద్దదే చిన్నదే నడిపేదే?
ఏంది చిన్న
అంటే కోడే మేకనా లేకపోతే ఏం పెడతారు? ఇంకో వండుతున్నారు మరి నువ్వేం పోలే మేము వండడానికి.
ఏమన్నా నువ్వు పోయేటప్పుడు నాకు పిలుసు బుద్ధిని కచ్చా.
ఈ అమ్మ గుళ్ళో బువ్వ సరిపోదు, చర్చిల కాడ బువ్వ సరిపోదు, ఎవరి కాడ నువ్వు ఇంకా ఆఖరికి రోడ్డు అమ్మడి పోయేటోళ్ళు కూడా కూడా తినేస్తావు నువ్వు.
తింటా అన్నం తినడంలో తప్పేం లేదు, కడుపు నింపుకోవడంలో. మంచం తీసుకురాలా అక్కడ.
ఆ మంచం బయటనే ఉండేది కదా.